స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయన ప్రసంగం క్యాసెట్ అధ్యక్ష, నాకు ఇక్కడ సభలో చూపించే అవకాశం లేదు. ఆయన ఆత్మఘోష ఒక్కసారి వినమని మాత్రం ప్రార్థిస్తూ ఉన్నా. అధికారంలో కూర్చోవడానికి, గూడు పుటానికి, ఈ మోసానికి మూల స్తంభం, ఈ పద్మ వ్యూహానికి మూలకారకుడు చంద్రబాబే. టీడీపీ అఖండ విజయం సాధించి అధికారంలోకి రాగానే పార్టీలో వచ్చి చేరుతానని నన్ను ప్రాధేయపడ్డాడు పడ్డాడు. అప్పట్లో కొందరు పార్టీ నాయకులు ఆయన్ని పార్టీలోకి తీసుకోవద్దన్నారు. ఆ తర్వాత బ్రతిమలాడటంతో చంద్రబాబును పార్టీలో చేర్చుకున్నాం. తెర వెనుక నుండి అతను తయారు చేసుకున్న గ్రూపులను, ముఠాను మేము గుర్తించలేకపోయాం. పెద్దవాడని ఆలోచించకుండా నన్ను వెన్నుపోటు పొడిచాడు. ఇంత దారుణమా? ఆ తరువాత నాపై అభియోగాలు సృష్టించాడు చంద్రబాబు. మేకవల్లె పునే మేకవన్నె పులి, తేనె పూసిన కత్తి, మీకు వెన్నుపోటు, తుపాకీ పేల్చి గాంధీని పొట్టన పెట్టుకున్న గాడ్సే కన్నా నీచమైన వ్యక్తి చంద్రబాబు.